Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పునరుద్ధాన దిన ఆశీర్వాదములు మెండుగా ఆ దేవదేవుడు మీపై కృమ్మరించునుగాక. పునరుద్ధాన శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ నెలలో మొదటి పునరుద్ధాన దినం కదా. ఈ దినము మనకు చాలా ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రతి దినము కంటే పునరుద్ధాన దినములో ఆ దేవుని పునరుద్ధాన శక్తిని మనం పొందుకోవడానికి ప్రభు ఆలయంలో అందరము కూడి దేవుని ఆరాధిస్తాం, దేవుని మహిమపరుస్తాం, దేవుని ఘనపరుస్తాం. కావున ఆ పునరుద్ధాన బలాన్ని ప్రభు మనకు దయచేస్తారు. హల్లెలూయా. ప్రియులారా, పునరుద్ధాన దినం మందు ఈ మొదటి పునరుద్ధాన దినం ఈ సెప్టెంబర్ నెలలో, అదిగాక అన్ని సంఘాల్లో బల్లారాధన కూడా ఉంటుంది కను అనుకుంటాను. కొన్ని సంఘాల్లో ప్రతి వారం బల్లారాధన, కొన్ని సంఘాల్లో నెలకి మొదటి వారంలో బల్లారాధన ఉంటుంది. అంటే ఈ బల్లారాధనలో పాల్గొనమని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. నేను వచ్చే వరకు పరలోక రాజ్యంలో మరలా మనందరం కూడి ఆ ప్రేమ విందులో ఉండేంతవరకు ఈ లోకంలో మీరు ఈ బల్లారాధనలో పాల్గొనమని దేవుడు ఆ రోజు చెప్పాడు పస్కావలి ఆఖరిగా. కావున ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి ప్రియమైన వారుగా ఉండాలి. ప్రియురాలా అని ఇక్కడ ప్రియుడు తన యొక్క ప్రేయసిని పిలుస్తూ ఉన్నాడు. ప్రియురాలా, ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను. ఎన్నో వచనము? 1వ అధ్యాయము పరమగీతములు 9వ వచనం. నా ప్రియురాలా, ఉత్త ప్రియురాలు కాదు, నా ప్రియురాలా, వ్యక్తిగతంగా అనుభవపూర్వకంగా ఎంతో ప్రేమతో ఒక హక్కుతో ఇక్కడ ప్రియుడు ప్రియురాలని పిలుస్తూ ఉన్నాడు, నా ప్రియురాల. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి ప్రియమైన వారుగా ఉండాలి అంటే ఏం చేయాలి? కొన్ని గుణగణాలు మనం కలిగి ఉండాలి కదా అని ఆ గుణగణాల గురించి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినము దేవునికి ప్రియమైన వారుగా ఉండాలంటే ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించాలి. హల్లెలూయా. అప్పుడు ఆయన అంటాడు, నా ప్రియురాలా.
ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించాలి. ఆయన ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. హల్లెలూయా. అవును, ఈ దినం అసలు మనం ఆలయాలకు ఎందుకు వెళ్తాం? ఆలయాల్లో ఎవరి ముఖ దర్శనం చేయడానికి పోతాం? ఎవరిని కలుసుకోవడానికి పోతాం? ఆలయాల్లో మనం ఎవరిని దర్శించుకోవాలి? అక్కడ ఏం చేయాలి? దేవుని సంఘంలో ప్రియుని యొక్క ముఖదర్శనం చేయడానికి మనం అక్కడికి వెళ్తాం. ప్రియుని ఆరాధించడానికి అక్కడికి వెళ్తాం. ఆ ప్రియుని ఆరాధించేటప్పుడు నా ప్రియురాలా అని ఆయన నిన్ను పిలవాలి అనుకుంటే ఆయన ఎలాంటి ఆరాధన చేయాలి? ఆత్మతో సత్యముతో. ఆత్మ, ఇక్కడ ఆత్మ అనే మాటలో రెండు ఆత్మలు ఉన్నాయి ప్రియులరా. ఒకటి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ యొక్క ఊపిరిని కూడా ఆత్మ అంటాం. ఇది ఆయన ఆదాముకు ఊదిన ఆత్మ, ఆ మట్టిని మానవునిగా చేసిన ఆత్మ, అది ఊపిరి అంటాం. దాన్ని కూడా మనం ఆత్మ అంటాం. ప్రాణము, ఆత్మ ఆయన ఊపిరి ఊదగా ప్రాణం వచ్చింది, ప్రాణం వచ్చింది. ఆ ఆత్మనే మనస్సు అని కూడా అంటాం. పూర్వకాలంలో మనస్సాక్షి యుగంలో మనస్సాక్షితో దేవుని ఆరాధించారు. అప్పుడు ధర్మశాస్త్రం లేదు. మనస్సాక్షితో దేవుని ఆరాధించారు, మనస్సుతో దేవుని ఆరాధించారు. నీ మనసే నీకు తీర్పరి. ఈ లోకంలో ఎవ్వరు తీర్పరులు అవసరం లేదు. నువ్వు ఎలాగూ జీవిస్తున్నావో నీ మనసే చెప్తుంది కదా. కావున ఆత్మ వేరు, పరిశుద్ధాత్మ వేరు. పరిశుద్ధాత్మ అంటే పైనుండి శక్తి పొందు వరకు మీరు యెరూషలేము వదలొద్దు అని శిష్యులతో చెప్పి యేసుక్రీస్తు ప్రభు ఆరోహణం అయిపోయిన తర్వాత ఆయన 10వ దినమున ఆ యోహాను మేడగదిలో చేరి వాళ్ళు వాగ్దానాత్మ కోసము ప్రార్థిస్తూ ఉన్నప్పుడు 10వ దినమున ఆయన పరలోకము నుండి అగ్ని జ్వాలలతో కూడిన ఒక శక్తి కలిగిన ఆత్మ వారు శిష్యులు పొందుకుంటారు, 120 మంది. అది పరిశుద్ధాత్మ. ఇక్కడ ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అంటే పరిశుద్ధాత్మ పూర్ణులై దేవుని ఆరాధించాలి. సత్యము అనగా నీ మనస్సుతో నిజంగా. అసలు ఈ లోకంలో సత్యం అనేది ఉందా అంటే లేదంటాడు ప్రభు. నేనే సత్యం, I am the truth. లోకంలో ఉండేవాడు అబద్ధికుడు. ఏమండి, లోకంలో ఉండేవాడు అబద్ధికుడు. సత్యం ఏదైనా ఉందా అంటే అది యేసయ్య మాత్రమే. I am the truth. మరి నువ్వు ఆ ప్రభువును ఆరాధించేటప్పుడు సత్యముతో ఆరాధించుకుంటే ఎట్లా? సత్యంగా ఆరాధించాలంటే మనస్సాక్షితో ఆరాధించాలి. ఆత్మ అంటే పరిశుద్ధాత్మ పూర్ణులై దేవుని ఆరాధించాలి. ఆ ఆరాధన వేరు, ఆ లెవెల్ వేరు, ఆ అనుభవం వేరు, ఆ సంతోషం వేరు, ఆ దేవునితో ఆ సంబంధం వేరు. అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది, బయట చూసే వాళ్ళకి అది వేరితనంగా ఉంటుంది. కావున ఆత్మతో సత్యంతో దేవుని ఆరాధించాలి. ప్రాణ ఆత్మ శరీరములు దేవుని సొంతం కావాలి ఆయన ఆరాధించేటప్పుడు. నా దేవా, రక్షణ పాత్రను చేబూని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను అంటాడు కీర్తనాకారుడు. నువ్వు చేసిన ఉపకారములకు ఏమి ఇవ్వగలవాడను? రక్షణ పాత్రను చేబూని, రక్షింపబడిన పాత్ర అంటే రక్షించబడిన హృదయము, దేవుని ఎరిగిన హృదయము, దేవుడు నీ హృదయంలో నిలయమై ఉన్న హృదయము, దేవుని సింహాసనము నీ హృదయములో ఉన్న హృదయం, రక్షించబడిన హృదయము పాత్ర. దేవుని ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము ఆయన్ని ఆరాధించే మనమందరము కూడా ఆత్మతో సత్యముతో ప్రభువును ఆరాధింతము గాక. అప్పుడు ఆయన నిన్ను ఏం పిలుస్తాడు? నా ప్రియురాలా అంటాడు. ఎందుకంటే ఆయనకి ప్రియమైన ఇష్టమైన ఆరాధన నువ్వు చేశావు కాబట్టి.
హల్లెలూయా. అలాంటి ఆత్మీయ ఆరాధనలో పాల్గొని పరలోక ఆశీర్వాదాలు పొందుదుముగాక. స్తోత్రం. దేవుడి వాక్యము దీవించునుగాక. మహోన్నతుడా, స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరూ ఈ దినము పరిశుద్ధ దేవాలయంలో చేరి నీ ముఖ దర్శనము చేసి నిన్ను ఆత్మతో సత్యముతో ఆరాధించే కృప దయచేయమని యేసునామము పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. అందరం ఆ దేవదేవుని సన్నిధిలో మనము కలుసుకుందుము గాక. హల్లెలూయా.